ఆరు నెలలు దాటినా సరే అస్సలు పాడవకుండా ఉండేలాగా పులిహోర పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసేసుకొని వీటిని వేయించేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని తీసుకొని వాటిని కూడా వేపేసుకోవాలి. చివరిగా రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసేసుకొని దాన్ని కూడా వేపేసుకొని వీటిని అన్నిటిని కాస్త పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని పదిహేను లేదా ఇరవై లేదంటే మీ కారానికి తగ్గట్టుగా ఎండు మిరపకాయల్ని అడ్జస్ట్ చేసేసుకొని వీటిని కూడా వేపేసుకొని ఇందాక వేయించుకున్న వాటి అన్నిటితో పాటు పొడి చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను ఇక్కడ చింతపండునైతే తీసుకున్నాను. ఆ చింతపండులో మునిగే వరకు వాటర్ని వేసేసుకొని ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బరకల గిన్నెలో మొత్తం అంతా కూడా పిప్పిని పక్కకు వచ్చి గుజ్జు పక్కకు వచ్చేలాగా తీసేసుకొని ఉంచేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మనం ఇక్కడ నువ్వుల నూనె లేదా పల్లీల నూనెని వాడినట్లయితే మనకు అచ్చం టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా ఉంటుందో ఆ టేస్ట్లో మనకు పులిహోర అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఆవాలు, పల్లీలు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువని వేసేసుకొని మనం పోపునైతే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని అంతటిని కూడా బాగా వేగిన తర్వాత తీసేసి పక్కనైతే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా వేసేసుకొని అందులోనే సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఎప్పుడు పులిహోర చేసుకున్నా సరే చింతపండు పులుసు కొంచెం చిక్కగా తీసుకున్నట్లయితే మనకు ఫాస్ట్గా పులుసు అయితే వస్తుంది. కాస్త నీళ్ళగా తీసుకున్నట్లయితే టైం ఎక్కువ పడుతుంది. ఇక్కడ సాల్ట్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే నేను రైస్లో అయితే సాల్ట్ వేయను, నాకు సరిగా సరిపోతుంది కనుక కొంచెం సాల్టీగానే మనం సాల్ట్ని అలాగే పసుపుని కూడా తీసేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు ఎగిరి మనకు స్టవ్ పైన కింద అంతా కూడా పడుతూ ఉంటుంది. ఇలా పడకుండా ఒక ప్లేట్ అయితే ఉంచేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ పులుసుని పైన ఆయిల్ తెరే వరకు అయితే ఇలా ఉడికించేసుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని మరొక మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించేసుకొని స్టవ్ కట్టేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇక్కడ నేను పోపునైతే వేసి కలిపేస్తున్నాను. ఇక్కడ పోపు ఇలా కలుపుకోవటం వల్ల మనకు ఆరు నెలల వరకు కూడా ఈ పప్పులు ఇవంతా కూడా కొంచెం క్రిస్పీగా టేస్టీగా అలానే ఉంటాయి. ఇదంతా కూడా కలిపేసుకొని ఇలా ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ ఏంటి ఎయిట్ మంత్స్ అయినా సరే అస్సలు పాడవదు. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆడియో క్లిప్ని వినిపిస్తాను, వినండి.
Hello guys, welcome to our channel. Please subscribe చేసి లైక్ అయితే చేసుకోండి.
విన్నారు కదా, ఇది మా పాప చెప్పిందండి. నేను వీడియో చేస్తున్నప్పుడు మా పాప ఇంట్లో ఉన్నట్లయితే ఇలా ఏదో ఒకటి వీడియోకి తగ్గట్టుగా అయితే చెప్తూ ఉంటుంది. సో గుర్తుగా ఉండడం కోసం ఇక్కడైతే యాడ్ చేశాను. నచ్చినట్లయితే తప్పకుండా మా పాప చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం.